Hello guys, welcome back to AWR fishing. ఈరోజు అయితే మనం ఫిషింగ్ అయితే జగిత్యాలకు వచ్చాము. ఇక్కడ మనకైతే ఒక అనిల్ బ్రో ఉన్నాడు జగిత్యాలలో. సో మేమైతే Srikanth adventure and free style fisher అందరం కలిసి అయితే ఫిషింగ్ అయితే వచ్చాము. ఇక్కడైతే చాలా పెద్ద పెద్ద పూమెన్లు, కొరమటలు అన్నీ ఉన్నాయంట. ఫిషింగ్ ఎట్లయితే చూడాలి. చూడండి, నా వెనకాల సైడు చెరువు అవుతుంది. ఇగో ఇటు నుంచి అయితే ఫ్రీ స్టైల్ ఫిషర్ వస్తున్నాడు, వెనకాల నుంచి శ్రీకాంత్ అడ్వెంచర్ బ్రో వస్తున్నాడు. సో ఈరోజు అయితే ఒక మంచి వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మీరు లైక్ కొట్టకున్నా పర్లేదు కానీ బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టకుర్రి.
లైక్ కొట్టరు.
లొకేషన్ ఏదో అయితే.
గైస్, ఇక్కడ జగిత్యాలలో అయితే ఒక ఫైర్ యాక్సిడెంట్ అయితే అయింది. ఫాగ్ అయితే చాలా ఘోరంగా వస్తుంది. ఇది బ్లాక్ కలర్ లో మారింది. ఇక్కడైతే ఏదో పెద్ద యాక్సిడెంట్ అయ్యింది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి దుర్ఘటనలు జరిగినప్పుడు మనకైతే చాలా భయం వేస్తుంది.
ఏదో అడుస్తుంది.
మనం
సో మేబీ ఇలాంటివి జరగద్దని కోరుకోవాలి.
ఫైర్ అనుకున్నాం కానీ ఇంత ఒక టైర్
ఇక్కడ ఇది చాలా పెద్దగా అయినట్టు ఉంది.
మన రోడ్ బ్లాక్ అవ్వకపోతే ఈ వెనక కొడుకులు
దాని నుంచి అయితే
రోడ్ బ్లాక్
హార్న్ కొట్టి వస్తున్నారు.
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అక్కడ ఒక పెట్రోల్ బంక్ కూడా ఉంది.
కానీ మన
ఆ పెట్రోల్ బంక్ వెనకాలనే ఇది అవుతుంది.
బంక్ కూడా ఉంది దగ్గర,
సో ఎవరికైతే ప్రాణ నష్టం
క్లౌడ్ లాగా ఫామ్ అయింది.
దగ్గర
కాకుండా చూడాలని కోరుకుందాం ఫ్రెండ్స్.
దగ్గర బంక్ కూడా ఉన్నది బ్రో.
ఇలాంటి ఘటనలు అనేది మనకు ఎప్పుడూ జరగకూడదని కోరుకోవాలి.
ఉంది.
ఎందుకంటే ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు చాలా అనేది చాలా కోల్పోతాము.
వీళ్ళంతా మంచిగా ఉన్నారు.
ఒక ఫ్యామిలీ రికవర్ అవ్వాలంటే మళ్ళీ చాలా కష్టం. చూడండి ఫ్రెండ్స్, మంటలు అయితే చాలా ఘోరంగా వస్తున్నాయి.
ఇండియన్ ఆయిల్ బండి పక్కనే
పెట్రోల్ బంక్ అన్నా బంక్ అగో
బంకేనా?
బంక్
కాదు, బంక్
పక్కన.
వీళ్ళు
బంకుకు వస్తుంది ఇప్పుడు కాకపోతే.
అంతకి స్మోక్ వస్తుంది.
బంక్ వస్తే వెళ్ళిపోతారు అంతా. ఇంకా బంక్ వెనకాలనే, బంక్ వెనకాలనే.
అరే
అరే ఇల్లు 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 తగలబడ్డది బ్రో.
ఏమైందన్నా? ఇంట్లోనా?
ఓ ఏంది బ్రో అంత ఫైర్ వస్తుంది చూసినాను. మనం మా దగ్గర పోయినామంటే బొగ్గే.
వాళ్ళు ఎవరైనా ఉన్నారా జనాలు గింట? అరే
కాలిపోతుంది.
కొన్ని కొన్ని ఫైర్ ఇంజన్ రాలేదా?
ఎంతమంది అట్లా షార్ట్ వీడియో అది షార్ట్లో కూడా ఒకటి.
గైస్ మొత్తానికైతే మన స్పాట్కి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ జగిత్యాలలో అనిల్ బ్రదర్ తీసుకొని వచ్చాడు ఈ స్పాట్కి. స్పాట్ అయితే చాలా బాగుంది. కొంచెం వాటర్ అయితే పెరిగినాయి, ఫిషింగ్ అయితే అవుతుందని అన్నాడు. సో నేనైతే వేస్తున్నాను. ఇక్కడ మనకు ఒక మంచి అటాక్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్, ఎలా కొట్టిందో చేప. సో ఇది జస్ట్ ఒక మనుషులు నడిచే దారి అయినా కూడా దీంట్లో నేను ట్రై చేసా పడుతుందా లేదా అని. సో అటాక్ అయితే వచ్చింది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు కొడుతుంది, ఎట్లా కొడుతుంది అంటే మామూలు కొట్టదు, చాలా లాంగ్ కాస్ట్లో కొట్టింది. చూడండి ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు మన షాట్ అయితే. గైస్ చూడండి, అదే స్పాట్లో ఇంకోసారి అయితే ట్రై చేసా. ఒక 10 మినిట్స్ అయితే గ్యాప్ ఇచ్చా. ఇక్కడ నాకెందుకో ఇంకా మళ్ళీ పడతాయి అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చి కొట్టా, మళ్ళీ ఇంకో అటాక్ వచ్చింది మనకు. ఇది కొంచెం పెద్ద సైజు ఇంతకుముందు పడ్డదానికంటే. సో అది ఆల్రెడీ బయట ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి సైజ్
చూడండి ఫ్రెండ్స్, ఒకే దగ్గర రెండు చేపలు. ఇది ఇంతకుముందు కొట్టింది, ఇది ఇప్పుడు కొట్టింది.
ఇగో
జస్ట్ 5 మినిట్స్లో ఒకదాని తర్వాత ఇంకో అటాక్ అయితే వచ్చింది మనకు. రెండు చేపలు అయితే పడ్డాయి చూడండి ఫ్రెండ్స్.
రెండు అయితే పడ్డాయి మనకు. ఇదైతే కొంచెం సైజ్ ఉంది.
గైస్ ఇక్కడ ఒక చేప అయితే దూరం నుంచి అటాక్ ఇచ్చింది. నేను డానియల్ బ్రో అయితే ఉరుకుతున్నాము ఇద్దరం కలిసి ఎవరికి పడుతుందని. సో ఫస్ట్ అయితే డానియల్ బ్రో వేసాడు కాస్టింగ్. అది ఎవరికి పడుతుందని మేము ఇద్దరం అయితే హడావిడిగా వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎవరికి అవుతుందో కాస్టింగ్ అయితే. అక్కడైతే ఒక అటాక్ లాగా వచ్చింది, ఎగిరింది, చూసాము మేము దూరం నుంచి, అందుకే ఉరికొచ్చాము. సో నేను వేసాను, డానియల్ బ్రో వేసాడు. లక్కీగా నాకు ఫస్ట్ అది అటాక్ చేసింది నన్ను, కాకపోతే నా ఫ్రాగ్ను ముట్టుకోలేదు.
అయిపోయింది.
సో వెంటనే డానియల్ బ్రో ఆగుతాడా, వద్దు వద్దు అన్నా కానీ ఎంబడే వేసాడు.
నా దాంట్లో చూపిస్తుంది.
వేసి కొట్టాడు ఫ్రెండ్స్ ఆ షాట్ అయితే. చూడండి ఇక్కడ భలే ఫన్ అనిపించింది మా ఇద్దరికి.
Wait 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 wait.
ఆగు బ్రో, ఆగు బ్రో, ఆగు బ్రో.
చూడండి బ్రో ఇప్పుడు ఎలా చేస్తాడు, నాకు అటాక్ వచ్చిందని చెప్పేసి. అద్దు ఆగు బ్రో ఆగు బ్రో అన్న వినలేదు. పర్లేదులే ఎవరికైతే ఒకరు పడ్డదని మేము అనుకున్నాము. కాకపోతే మంచి అటాక్ వచ్చింది.
వస్తుంది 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 వస్తుంది, కొట్టి కొట్టి కొట్టి.
చూడండి బ్రో మొత్తానికైతే డానియల్ బ్రో పట్టాడు మన దగ్గర నుంచి. అది మన చేప, పర్లేదులే ఎవరైతే మేము అందరం కలిసి వచ్చాము.
Bro
so
I got one.
ఇది.
ఏ రుక్కో, కానీ చిన్నగా ఉన్నది ఇది. ఎటు ఎటు చలో రైట్. ఎక్సలెంట్.
ఏ చచ్చిపోతుంది దాంట్లో
అబ్బా ఎంతసేపు పడ్డది బ్రో? సంచి ఉందా ఇక్కడ?
ఇది అది కాదన్న, చచ్చిపోతుంది. బండ పడ్డది.
అంతేనా?
నేను తోలలేసి లోపలికి ఉన్న వాటర్లో గట్లనే పోగొట్టినా నేను.
అంతేనా? అమ్మా తీసినా
తీసేసి.
సంచి పట్టుకున్నది. అమ్మ ఉక్సు బయటకు వచ్చినాయి.
ఆ తాళం.